హాయ్.
హలో.
మీ పేరు?
సేజల్. సేజల్ సేజల్.
సేజల్. అబ్బో, డిఫరెంట్ ఉంది కదా నేమ్.
విశాలి.
విశాలి. అబ్బో, ఇది కూడా డిఫరెంట్ ఉంది. విశాల, విశాలినా?
విశాలి.
విశాలి. ఓకే, విశాలిని చూసి పెట్టుకున్నారా?
తగ్గించుకుంటే మంచిది.
లేదు.
మీ మమ్మీ వాళ్ళు అలా పెట్టారా మిమ్మల్ని? విశాలిని చూసి పెట్టారు.
లేదు, విశాలి అని పెట్టారు.
విశాలి అని పెట్టారు. అదే విశాల్ హీరోని చూసి పెట్టారా అని అడుగుతున్నా.
లేదు.
That I think వాటో what.
సరే, funny questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. అమ్మాయిలు ఎప్పుడు ఎక్కువగా నవ్వుతూ ఉంటారు, ఎలాంటి సిచ్యువేషన్స్ కి?
ఎవరైనా ఫన్
గాసిప్.
గాసిప్స్. ఎలాంటి గాసిప్స్?
అంటే ఇంకెవరి గురించి అయినా మాట్లాడుకున్నప్పుడు.
మీరు బాగా మాట్లాడతారు కదా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. ఒక ఫ్రెండ్ ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, ఒక ఫ్రెండ్ గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు?
ఆమె బ్యాక్ బిచ్చింగ్.
ఎక్కువగా.
ఆబ్వియస్లీ ఎక్కువ గర్ల్స్ అయితే అదే మాట్లాడతారు. ఆమె లోస్ ఎక్కువ, ఆమె ఉన్న లోస్.
ఏంటి ఎలాంటి లోస్ అంటే?
వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ.
అంటే ఎలా ఆ అమ్మాయి డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఎలా చెప్తారు?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
తింగర్ తింగర్ గా వేసుకుందానా?
అలా ఎక్కిరియటం ఎక్కువ ఉంటది.
ఎక్కువ.
ఫేస్ ఇలా ఉంది, ఆమె ముక్కు,
ఆమె హెయిర్ స్టైల్ అలా, ఆమె హెయిర్ స్టైల్ అలా.
ఇది ఇది అమ్మాయిలు అంటే రియల్ రియల్ వస్తుంది బయట, ఇంకా ఇంకా వస్తుంది చూడండి. ఆ ముక్కలా ఉంది, ఇలా ఉంది.
అమ్మాయి
మరి స్కిన్ టోన్ స్కిన్ టోన్ చెప్పలే.
స్కిన్ టోన్ అంత కాదు, డ్రెస్సింగ్ స్టైల్.
అదే బాగాలేదు, వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం?
అంటే ఫేస్ మీద బాగుంది, ముక్కు మీద బాగుంది, అదే వాళ్ళు అంటారా? ఇంకా
డ్రెస్సింగ్ స్టైల్.
డ్రెస్సింగ్ స్టైల్ అంటే ఎలా?
అంటే అరే అది ఆమె ఏంటి అట్లా చూపించుకుంటుంది, అదే అట్లా చూపించుకుంటుంది, అదే అని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బాబాయ్ అమ్మాయిలు అమ్మాయిలు కాదు ఇల్లు పిశాచులు. ఇంకా
ఇంకా
అంతే అంతే, ఇంకేం మాట్లాడరా?
ఇంకా తన ఏమైనా హిస్టరీ ఉంటే దాని గురించి డిస్కస్ చేస్తాం.
అంటే లవ్ హిస్టరీ లేకపోతే ఏ
Exactly, yeah exactly love history, ఇంత ఎక్స్, ఇంత మంది ఉన్నారు, ఇంత మంది ఉన్నారు
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అని
ఇంత ఎక్స్ ఇంత మంది.
అని ఉంటది.
కొంతమంది రూమర్స్ క్రియేట్ చేసేస్తారు మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళ గురించి, ఉన్నవి లేనివి క్రియేట్ చేసేస్తారు.
మీరు కూడా అందులో ఒకరు ఉంటారా క్రియేట్ చేయడంలో?
లేదు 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 క్రియేట్ చేయము.
లేదు, క్రియేట్ చేయరు. క్రియేటర్స్ కాదా?
కాదు, నార్మల్ గా
జస్ట్
చేసినవి వింటాం.
గర్ల్స్ కొంచెం టైం గాసిప్స్ చెప్పుకోటాకే.
గాసిప్స్. అబ్బాయిల గురించి ఏం మాట్లాడతారు అమ్మాయిలు ఉన్నప్పుడు? నార్మల్ గా అమ్మాయిలు మీటింగ్ పెట్టేటప్పుడు అబ్బాయిల గురించి ఎంత నవ్వుతారంటే ఏదో మాట్లాడుకుంటారు వీళ్ళు. చెప్పండి.
అబ్బాయిల గురించి హెయిర్ స్టైల్
హెయిర్ స్టైల్ అంటే బాగుందనా బాగాలేదనా?
బాగుందని,
బాగుందని,
బాగుందని.
ఆబ్వియస్లీ బాగుందని,
డ్రెస్సింగ్ స్టైల్ బాగుందని.
అంటే
స్టైల్ బాగుంది, యాటిట్యూడ్ బాగుందని,
ఎలా ఉండాలి హెయిర్ స్టైల్ అంటే? స్పైక్సా లేదంటే ఫ్లాటా, సిల్కీయా, కర్లీ?
సిల్కీ
అబ్బా ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
సిల్కీ
సిల్కీ హెయిర్. అబ్బాయి సిల్కీ ఉండాలి, స్పైక్స్ ఉండాలా లేదంటే ఫ్లాట్ ఉండాలా?
ఫ్లాట్ స్పైక్స్ అంత మందికి సూట్ అవ్వదు.
ఫ్లాట్ ఉండాలి, అంతమంది సూట్ అవ్వదా? ఓకే. ఇంకా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చెప్పండి చెప్పండి, మీ ఒరిజినాలిటీ బయటికి తీయండి, అబ్బాయి మీద ఉన్న ఒపీనియన్. ఇంకా అబ్బాయి గురించి ఏం మాట్లాడతారు
ఇంకా
వాళ్ళ
మీరు? మీకు ఎలా ఉండాలి హెయిర్ స్టైల్ అదంతా?
మ్మ్, కొంచెం ఆర్మీ కట్ చేస్తే బాగుంటుంది.
అంటే వద్దు హెయిర్ వద్దు, ఇంకా ఏమంటారు ఏదో కటింగ్ అంటారు దాన్ని, అలా మొత్తం వెళ్ళిపోవాలి.
ఆ, ఆ, కొంచెం డీసెంట్
ఎందుకలా డీసెంట్ గా కనిపించడానికి?
అంటే డాడీ ఆర్మీలో ఉన్నారు, సో అలాంటి వాళ్ళని.
ఓ
అంతే, that's all.
Daddy daddy
అంటే తొందరగా సెట్ అయిపోతుందని.
సెట్ చేసుకుందామని
అలా ఏం లేదు.
అంతేనా?
అంతేగా అంతేగా.
సెట్ చేసుకున్నారా?
లేదు, ఇంకా లేదు.
లేదు, ఇంకా అలాంటి కటింగ్ అబ్బాయి దొరకలేదు. అంతేనా?
చాలా రేర్ అలాంటి వాళ్ళు.
చాలా రేర్ అలాంటి వాళ్ళు. ఇక్కడ ఎక్కడ ఉన్నారా ప్రెసెంట్?
ఇక్కడైతే లేరు,
ఇక్కడ ఎవరు లేరు.
చూద్దాం ఎక్కడైనా ఉన్నారేమో.
ఇక్కడ ఎవరు లేరు.
అంటే చూస్తే ఇక్కడే సెట్ చేసేది ఆ కటింగ్ వాళ్ళు.
అలా అని కాదు, నార్మల్గా బిహేవియర్ అవన్నీ, not only looks,
బిహేవియర్ బాగుండాలి. Okay, character is ఇంపార్టెంటా?
character,
అంటే ఎలాంటి క్యారెక్టర్ ఉండాలి అంటే అమ్మాయిని
soft corner ఉండాలి.
ఎక్కువగా గొడవలు ఎవరు పెడతారు, అమ్మాయిలా అబ్బాయిలా?
అమ్మాయిలు అమ్మాయిలు ఎక్కువ గొడవ పడతారు,
అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నప్పుడు ఎవరు ఎక్కువ గొడవ పెడతారు?
అమ్మాయిలు ఆబ్వియస్లీ.
నిజాలు నిజాలు మాట్లాడుతున్నారు, నిజాలు. ఓకే, అమ్మాయిలు గొడవ పెడతారు. మీరు అమ్మాయిలే.
అమ్మాయిలే.
ఎక్కువ కేరింగ్ ఎవరికి ఉంటుంది, అమ్మాయిలకు ఉంటుందా అబ్బాయిలకు ఉంటుందా?
గర్ల్స్.
గర్ల్స్.
గర్ల్స్ కాదు, బాయ్స్కి ఉంటుంది అనుకుంటా.
సరే ఓకే, ఎవరు జలస్ ఫీల్ అవుతారు? అమ్మాయిలు అబ్బాయిలు?
అమ్మాయిలు.
అమ్మాయిలు.
అమ్మాయిలు ఎగ్జాక్ట్లీ.
బాయ్స్ అనుకుంటున్నా.
బాయ్స్.
ఆ, వేరే
అంటే కొంచెం మంది
నాకు అర్థం కాలేదు సార్.
బాయ్సా?
చెప్పండి ఎవరు ఒపీనియన్ ఫస్ట్. మీరు గర్ల్స్ అన్నారుగా, ఎందుకు?
గర్ల్స్ చాలా జెలస్ అవుతారు, చాలా.
చాలా.
వేరే అమ్మాయితో మాట్లాడితే తొందరగా జెలస్ అవుతారు. లైక్ వేరే అమ్మాయి కాంప్లిమెంట్ ఇచ్చినా కూడా తొందరగా జెలస్ అవుతారు.
ఓకే, ఇంకా ఇంకెలాంటి టైంలో జలస్?
ఆ, ఇంకా ఎలాంటి టైంలో జెలస్?
గర్ల్సా? వాళ్ళు వేరే గర్ల్ తనకంటే ఎక్కువ అందంగా రెడీ అయితే అప్పుడు అవుతారు.
అమ్మో,
ఎంత ముద్దుగా అడుగుతుంది.
అంటే ఇప్పుడు
అంటే గర్ల్స్ గర్ల్స్ లో కూడా ఉంటది జెలస్ అన్నమాట.
ఆ చాలా ఉంటది. తను నాకంటే బాగా రెడీ అయింది, తను అలా రెడీ
ఇప్పుడు మీరు ఒక క్లాస్ కదా, అంటే నార్మల్ గా మీ రూమ్ లో మీ క్లాస్ లో నార్మల్ గా ఎవరైనా మంచిగా అందంగా బాగా ట్రెడిషనల్ గా రెడీ అయ్యి వస్తే మీకు జెలస్ ఫీల్ అవుతారా?
మ్మ్, లేదు.
అంత లేదు.
ఆ,
జెలస్ ఫీల్ అవ్వరు అసలు.
లేదు. లేదు.
మేమే బాగున్నాం, మేమే అందంగా ఉన్నాం, మా అందం కంటే ఎవరు మించలేరానా?
ఆ, అంటే అలా ఏం లేదు, నార్మల్ గా అంటే ఆ, అంతే.
ఏ ఏముందిలే, ఈరోజు రెడీ అయ్యి వచ్చింది అంతే, మేము రోజు మంచిగా ఉంటాం.
ఆమె గురించి తెలుసు కదా, చూస్తే ఏంటి క్యారెక్టర్ అంత బాలే కదా అని అడ్జస్ట్ అయిపోతుంది
క్యారెక్టర్ అమ్మాయి ఎలా ఉండేయండి, క్యారెక్టర్ మంచిగా ఉండేది అన్నానా?
మంచిగా.
దేశం సర్వ నాశనం అయిపోతుందండి.
అచ్చా ఓకే సరే. ఒక బాస్కెట్ లో సిక్స్ యాపిల్స్ ఉన్నాయి, సిక్స్ మెంబర్స్ తీసుకున్నారు, అయినా ఇంకో యాపిల్ బాస్కెట్ లో ఉంది, ఎలా ఉంది?
నాకు తెలీదమ్మా.
హాఫ్ హాఫ్ చేశారేమో,
Wrong answer.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటారు, అయినా బాస్కెట్ లో ఒక యాపిల్ ఉంటది, ఎలా? How?
Two baskets లోనా?
ఒక బాస్కెట్ ఉంది, అందులో సిక్స్ మెంబర్స్ తీసుకున్నారు, అయినా ఇంకా ఒక యాపిల్ మిగిలే ఉంటది, బాస్కెట్ లో ఉంటది.
సిక్స్ యాపిల్స్,
ఎలా ఉంటది బాస్కెట్ లో యాపిల్?
సెవెన్ యాపిల్స్ ఉన్నాయేమో బాస్కెట్ లో.
అబ్బా, మీరు తెచ్చి పెట్టారా?
తీసుకున్న వాళ్ళు మళ్ళీ పెట్టేశారేమో.
That is also wrong answer.
అబ్బా అవునా? అలానే ఆలోచిస్తే చెప్పవచ్చు. మీకు హింట్ ఇచ్చేసా,
అలానే ఆలోచిస్తే చెప్పచ్చు ఏమో.
చెప్పవచ్చు. థింక్ చేయండి. సిక్స్ యాపిల్స్ ఉన్నాయి, అయినా బాస్కెట్ లో సిక్స్ మెంబర్స్ తీసుకోవా, ఇంకా బాస్కెట్ లో ఒక యాపిల్ ఉంది, ఎలా ఎలా ఎలా?
మ్మ్.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
అమ్మాయిలు చాలా తెలివైన వాళ్ళు. చెప్పండి, చెప్పనా ఆన్సర్?
ఆ, చెప్పండి.
చెప్తారా?
చెప్పండి.
థింక్ చేయండి. ఫైవ్ మెంబర్స్ తీసుకున్నారు యాపిల్స్, ఆ సిక్స్త్ మెంబర్ ఎవరైతే ఉన్నారో బాస్కెట్ తో పాటు తీసుకున్నారు.
అబ్బో,
అర్థమైందా? Okay, thank you, thank you so much.
thank you.